ఆంటీ, ఇతను నా క్లాస్మేట్ రాజా. మా ఆంటీ.
నమస్కారం అండి.
అబద్ధం చెప్పొద్దన్నానని నిజాన్ని కొంగుకి ముడేసుకొచ్చావా పద్మ?
నాకు పద్మంటే ఇష్టం, పద్మకి నేనంటే ఇష్టం. మీరు కూడా ఇష్టపడితే.
ఇష్టం అంటే ఏమిటో తెలియని వయసు మీది, ఆశీర్వదించాలంటే ఆలోచించవలసిన వయసు నాది. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు బాబు?
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చంద్రశేఖరం గారు.
ఆంటీ, అలా అయిపోయావేమిటి? నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేదనే చెప్పాలి, కానీ అనలేని పరిస్థితమ్మా. తరాన్ని తిరగవేస్తే రాత అవుతుంది. తరం మారింది గనక నీ రాత మారి ఉంటుందనుకున్నాను.
డాక్టర్ గారు.
బాబు, నన్నలా పిలవకు.
మీతో నాకేం బంధుత్వం లేదు కదా, మరేమని పిలవాలి?
పద్మ మన మధ్య బంధుత్వాన్ని కలపబోతుంది. అది నన్ను ఆంటీ అని పిలుస్తుంది. నువ్వు అమ్మా అని పిలువు బాబు.
క్షమించండి, అమ్మా అన్న ఒక్క మాటే జీవితంలోనే మర్చిపోయింది. అకారణంగా మా నాన్నను వదిలి వెళ్ళినందుకు మా అమ్మంటే నాకు ద్వేషం.
పోనీ చిన్నమ్మ అని పిలువు బాబు.
అలాగే చిన్నమ్మ, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఈ అమ్మ మీద నీ తండ్రి నీకు విషం నూరిపోసి ఉండొచ్చు రాజా, కాని నువ్వే అమ్మా అని ఆప్యాయంగా ఈ తల్లి దగ్గరకు వచ్చే రోజు వస్తుంది. చిరంజీవ, నూరేళ్లు వర్తిల్లు బాబు.
అబ్బా, ఎన్నాళ్ళకి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నారు.
నేనెప్పుడూ రెడీయే, వాడే అందకుండా పోతున్నాడు.
హలో, ఎవరు? ఓహో, మీరా? చిన్నబాబు గారు, మీకు ఫోను.
టిఫిన్ చేస్తున్నాడని చెప్పవయ్యా.
ఇది చాలా ముఖ్యమైన ఫోనమ్మా చిన్నబాబు గారు. అది అదే అది
అది ఏదిరా?
అది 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 అదేలే నాన్న, అదే.
ఏది?
అదేలేండి.
హలో.
హాయ్ వేణు, ఏమిటంతసేపు? నీ ముసలాయన రానివ్వట్లేదా?
ఇదిగో ముసలాయన గిసలాయన అన్నా ఉంటే ఒప్పుకోను.
ఎవర్రా ముసలాయన గిసలాయన అంటున్నది? నన్నేనా?
అబ్బే, మిమ్మల్ని కాదు నాన్న.
ఏయ్, ఎందుకంత భయం? నన్ను చేయమంటావా? ఆ ముసలాయనకి నేనేమవుతానో చెప్తాను.
వస్తావా? వద్దు.
ఎవర్రా వచ్చేది?
మా ఫ్రెండ్ నాన్న, కలిసి షికారుకి వెళ్దాం రానా అంటుంటే వద్దు చదువుకో అని చెప్తున్నాను.
ఫ్రెండా?
ఆడా మగ?
నాకు ఆడ ఫ్రెండ్స్ ఎవరున్నారు నాన్న?
ఏ వేణు, నువ్వు నా గుండెల మీద కొడుతున్నావు. నీకు ఆడ స్నేహితురాలు లేదా? చూడు, ఇంకో 10 నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తున్నాను.
మొండి.
మొండి అంటే స్త్రీలింగం కదా, మరి ఆడ స్నేహితులు లేరంటావు?
మొండి స్త్రీలింగం కాదు నాన్న, నపుంసకలింగం. ఆడనైనా అనొచ్చు, మగనైనా అనొచ్చు. వస్తానమ్మా, మళ్ళీ వచ్చేస్తాను.
బాబు టిఫిన్ రా.
చిన్నబాబు గారు చేయడానికి వెళ్తున్నారు మా టిఫిన్.
ఏడిసావులే నువ్వు, నోర్మై పో బయటికి.
మీకు ఆవేశమే వద్దని ఎన్నిసార్లు చెప్పానండి.
అబ్బా, ఇది ఆవేశంతో వస్తున్నది కాదు, ఎవరో నన్ను తలుచుకుంటున్నారు.
ఇంకెవర్లేండి, ఆ కృష్ణమనాయుడు గారే తలుచుకుని ఉంటారు. మీకెన్నిసార్లు చెప్పాను, జైలుకెళ్ళి ఆయన కలుసుకుని నన్ను క్షమించు అని ఒక ముక్క చెప్పండి, మీ మీద పగ మర్చిపోతారని.
నేను ఎన్ని ప్రయత్నాలు చేశానో నీకు తెలియదు శాంత. అనుక్షణం పగ ప్రతీకారాలతో ప్రజ్వరిల్లిపోతున్న రుద్రమూర్తి నేను తన్ని అరెస్టు చేయించి స్నేహధర్మానికి ద్రోహం చేశాను అనుకుంటున్నాడే తప్ప వృత్తి ధర్మానికి ఎంత మేలు చేశానో గ్రహించలేకపోతున్నాడు.
చీ చీ చీ, ఇదేం స్పీడయ్యా మహానుభావ.
ఎంత స్పీడ్గా తోలినా నీకు ఇంకా స్పీడ్ చాలట్లేదన్నమాట. ఉండు, యాక్సిలరేటర్ ఫుల్గా తొక్కుతాను.
తొక్కు.
మా కార్ని గుద్దుతావా? ఆయన ఎవరో తెలుసా?
ఎవరైతే కొట్టాం, మీరు మా కారును గుద్ది మేము మీ కారును గుద్ది అని అంటారేమిటి?
మేం గుద్దామా? అసలు నేను ఎవరో తెలుసా?
నువ్వు ఎవరైతే ఏమిటయ్యా పెద్ద గొట్టం, నువ్వు మా కారు గుద్దలేదా?
అసలు తెలిసే మాట్లాడుతున్నావు, పెద్ద గొట్టమా? ఆయన ఎవరో తెలుసా? ఎవడైతే బోడి
మనుషులు వచ్చింది కాక బోడిగిడి అంటావా?
రాంగ్ సైడా? యువతరం ఏ సైడ్ పెడితే అదే కరెక్ట్ సైడు, ఏ స్పీడ్ పెడితే అదే కరెక్ట్ స్పీడ్. ఏం డార్లింగ్?
అబ్బా, ఈ డార్లింగ్లు డార్జిలింగ్లు నాకేం తెలియవయ్యా.
అదిరిపోయేలా చెప్పు డార్లింగ్.
అసలు నేనెవరో తెలుసా?
అసలు నేనెవరో నువ్వు తెలుసుకోవయ్యా. తప్పు చేసినా చెయ్యకపోయినా చేశావని ముప్పు తిప్పలు పెట్టి 30 సాక్ష్యాలు తెచ్చి నిన్ను జైల్లోకి తోయించగల ఏకైక క్రిమినల్ లాయర్ శశిభూషణ్ రావు కొడుకుని నేను.
అలాగా, నేనెవరో తెలుసా? కుప్పలు తిప్పలుగా విన్న సాక్ష్యాలను ఆధారం చేసుకుని శిక్షలు వేసి అధికారం చేతిలో పెట్టుకున్న ఏకైక జడ్జిని.
ఇదేమిటాయనా, నిన్న అరగంట సేపు ఫోన్లో పట్టుకుని లైన్లో పెట్టి లవర్స్ పార్క్ దగ్గర లక్కీ డేట్ ఫిక్స్ చేసుకుంటే ఇక్కడ తీసుకొచ్చావేమిటి?
లక్కీయా, నేను జడ్జి గారి కారును గుద్దానని తెలిసిన మరుక్షణం మా నాన్న ఉరువులా ఉరువుతూ పిడుగులా పేలుతూ కంచెత్తో పుచ్చుకుని ఉంటాడు.
ఏడివాడు? ఎక్కడ వాడు? కనిపిస్తే కాల్చి పారేస్తాను. ఏడి?
ఎందుకండి అనవసరంగా అరిచి గొంతు పోగొట్టుకుంటారు? ఇది మీకు మామూలేగా, డబ్బు కట్టేయండి.
డబ్బు డబ్బు.
అయ్యా, బ్యాంక్ అకౌంట్ లో బాగా పుష్కలంగానే ఉందండి.
నువ్వు నోర్మై, పళ్ళు రాల్తాయి జాగ్రత్త.
తస్మా జాగ్రత్త.
వాడు గుద్దింది మేకలో సైకిల్లో కాదు, మామూలు వాడిని కాదు, జడ్జి గారి కారును గుద్దాడు.
ఏకంగా మనిషినే గుద్దేశారా?
జడ్జి గారు పోయారా?
పోలేదు, ఆయన ముందు నా పరువు పోయింది.
తస్మా జాగ్రత్త.
నార్మోయ్, ఈవేళ వాడి ఇంటికి వచ్చినా సరే అన్నం పెట్టడానికి వీల్లేదు. ఈవేళ నేను వాడిని తుపాకీతో కాల్చేది లేదా రెండు చేతులకి అట్లకాడ కాల్చి ఓతలు పెట్టు, మళ్ళీ డ్రైవింగ్ చేయకుండా.
అట్లకాడ ఉండండి, పొయ్యిలో పెట్టొస్తాను.
నేను చెప్తూనే ఉన్నా, ఆడదాన్ని ఆడదానిలా పెంచాలని. మీరు వినిపించుకుంటేగా.
చెల్లెమ్మా, నువ్వేం వర్రీగాకు. అమ్మాయి డెఫినెట్ గా స్నేహితురాలతో కలిసి.
దానికి స్నేహితురాళ్ళు లేరు, స్నేహితుడు ఉన్నాడు
అని నువ్వేమీ దెప్పిపడవనక్కర్లేదు. అది నా స్టేటస్ కు తగ్గట్టుగానే సంచరిస్తోంది.
ఏది ఇంత రాత్రి అయినా ఇంటికి రాకుండా?
ఓరిడమ్మో కడుపు గాల. ఏమే రత్నం, వీడికి ఏ దుర్ముహూర్తంలో అన్నప్రాసం చేశావే?
దుందుభినామ సంవత్సరంలో.
అందుకే ప్రతిదానికి మా చెవి దగ్గర చేరి డప్పులు వాయిస్తున్నావు, డప్పులు.
బావా, నా క్లాస్మేట్ ఒకడు సర్కిల్ గా వెలగబెడుతున్నాడు. ఆ వెధవకు ఫోన్ చేసి మాట్లాడమంటావా?
తప్పిపోయింది నల్లపూస కాదు, నా కూతురు. పోలీసులకు రిపోర్ట్ ఇస్తే పేపర్కి ఎక్కుతాం.
అప్పుడు మా తండ్రి గారి పరువు శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
నిన్ను.
రంగాచారి, అబ్బాయి కనిపించాడా?
లేదమ్మా, అక్కడికి మీరు భయపడుతున్నట్టు అబ్బాయి గారు ఏమైనా ఆత్మహత్యకి ట్రై చేశారేమోనని రైలు కట్టలు ఆనకట్టలు కూడా చూసి వచ్చానమ్మా.
ఇంకెక్కడ కొడుకు రంగాచారి, ఈ కోపిష్టి మనిషికి భయపడి ఏ నదిలోనో దూకేసి ఉంటాడు.
అబ్బా, నీళ్ల కుళాయి కట్టే.
నా బిడ్డను మింగేసింది చాలక ఇంకా ఎగతాళి కూడాను.
నీ బిడ్డ నేను మింగడం ఏమిటి? వాడేవో పెద్ద తిమింగలం, మనందరినీ కలిపి మింగేయగల సమర్థుడు వాడు.
మీతో నాకు అనవసరం. ఇదిగో రంగాచారి, సూర్యోదయం అయ్యేటప్పటికి నా బిడ్డ గురించి నాకు తెలియకపోతే నీ ప్రోత్సాహంతో ఈయన నన్ను చంపేశారని కాగితం రాసి మేడ మంచి దూకి మరీ చచ్చిపోతాను.
అమ్మా,
ఆపు నీ బోడి లా పాయింట్లు. అయినా నా పేరు మీద నువ్వు చావడం దేనికి? ఏదో నిమిషంలో ఏదో చావు కౌరు పట్టుకుని నీ కొడుకే ఇంటికి వస్తాడు.
ఎక్కడి నుంచి?
చెప్పవయ్యా రంగాచారి.
అమ్మా, అబ్బాయి గారి గుణగణాలను బట్టి వారు ఆత్మహత్య చేసుకునేటంతటి పిరికి వారు కారు. సదరు చిన్నబాబు గారు సరదాగా ఈ రాత్రి గడిపి వేకుజాములనే మన తలుపు ఠకా ఠకామని కొడతారు.
వస్తాడంటే రంగాచారి?
ఇక నీళ్ల కుళాయి కట్టే.